ఫ్యాటీ లివర్ తొంభై ఆరు మందికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లను సర్వే చేస్తే నూటికి తొంభై ఆరు మందికి ఫ్యాటీ లివర్ ఉంది. అందరూ గూగుల్ టొక్క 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 చూడడమే, అందరూ చూస్తూనే ఉన్నారు. వేల వేల వ్యూస్, కోట్ల కోట్ల వ్యూస్, అందరికీ ఫ్యాటీ లివరే. ఫ్యాటీ లివర్ పోవాలంటే మీరు చేయాల్సింది ఇంతే, సింపుల్గా ఊదల అంబలి తాగండి. ఆ సూక్ష్మజీవులు మీ లివర్ని రెడీ చేస్తాయి. ఆరు వారాలు అంబలి రోజు తాగాల. అంబల్లో మసాలా వేసుకోవచ్చా, పండ్లు కలుపుకోవచ్చా? బాబు అవన్నీ తర్వాత చేద్దురు, ఒక్క లోట అంబలి తాగండి రా నాన్న, జస్ట్ ఒక గ్లాస్ అంతే నేను అడిగేది. భోజనం చేయండి, నేనేం వద్దనట్లేదు. సిరిధాన్యాలతో అద్భుతమైన వంటలు చేసుకుని తినండి. అండ్ సిరిధాన్యాలతో ఓవర్ ఈటింగ్ లేదు. కొన్ని రోజుల తర్వాత మీరు అంతకంటే ఎక్కువ తినలేరు. ఎందుకంటే అందులో ఉన్న కార్బోహైడ్రేట్ మొత్తాన్ని బర్న్ చేసి మైటోకాండ్రియా ఎనర్జీ తయారయ్యేదానికి మీరు వద్దన్నా ఈ అంబలి తయారు చేస్తుంది. అంటే మీరు పొద్దున అంబలి తాగి నాలుగు ఇడ్లీలు తిన్నారంటే మీకు ఇంకా సాయంకాలం రాత్రి వరకు ఆకలి కాదు. అబ్బో నాకు ఆకలి కావట్లేదు సార్, జీర్ణమే కావట్లేదు అనుకుంటున్నారు. ఎనర్జీకి ఒక్క నయా పైసా తక్కువ రాదు. అతి సామాన్యునికి, పేదవాడికి కూడా వీలవటం మీరు ఈ సిరిధాన్యాల్ని ఎక్కడ పడితే అక్కడ నాలుగు వానలు వస్తే చాలు. పర్ కిలో అరికలైతే నూట యాభై లీటర్లే చాలు, మిగిలిన దానికి మూడు వందల లీటర్లు అంతే. ఒక పంటకి ఒక కేజీ పండించాలంటే. అరికలు నాలుగు నెలల పంట, కొర్రలు మూడు నెలల పంట, సామలు మూడు నెలలు, ఊదలు మూడు నెలలు, అండు కొర్రలు డెబ్భై రోజులు. అంటే తొంభై పర్సెంట్ భూభాగంలో ఎక్కడ పడితే అక్కడ ఎవరు కావాలన్నా, ఎప్పుడు కావాలన్నా, ఎంత కావాలన్నా పెంచుకునేదానికి వీలైన ధాన్యాలు ఇవి ఒక్కటే, ఇంకేమీ లేదు ప్రపంచంలో. సో ఆ మైటోకాండ్రియాని ప్రొటెక్ట్ చేయాలంటే ఏం కావాలి మీకు? ఇందులో ఉన్న సూక్ష్మజీవుల మరియు పీచు పదార్థం, ఆ కాంబినేషన్ వల్లనే మీ మైటోకాండ్రియా ఆ రోజుకి ఆ రోజు శుద్ధమవుతుంది. అందులో అద్భుతం కొర్రలు మీ శ్వాసకోశాల్ని, నరనాడుల్ని శుద్ధం చేస్తుంది. ప్రతి ప్రోటోకాల్లోనూ ఆయా రోగానికి సంబంధించి కొన్నిసార్లు ఎక్కువ తినండి, కొన్నిసార్లు తక్కువ తినండి అని చెప్పి ఉంటారు. ఈ పట్టి ఎలా తయారు చేశాము వైజ్ఞానికంగాని మీకు విషయం విశదీకరిస్తున్నాను. సో ఇందులో మీరు అడిగిన ప్రతి రోగము పట్టి చేశాము.
మీరు ఆ ప్రోటోకాల్ చూసి దాన్ని వాడటం అంతే. ప్రతిరోజు ఒక పూటైనా అంబలి తాగండి మినిమం. మీకు రోగం చాలా ఎక్కువ ఉందంటే మూడు పూట్ల అంబలి తాగి మూడు పూట్ల మళ్ళీ భోంచేయండి. ఒక ఆరు వారాల నుంచి రెండు నెలలు చేస్తే మీరే రెండు పూట్ల చాలరా బాబు అంటారు. ఆ ట్యూనింగ్ అవుతుంది బాడీ. ఎప్పుడైతే సూక్ష్మజీవులు మీ పొట్టలో సమృద్ధిగా మంచి చేసే, సహవాసం చేసే, సహజీవనం చేసే సూక్ష్మజీవుల సముదాయం ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో మీ దేహంలో ఉన్న అన్ని లోపాల్ని నిర్ణీతంగా నిదానంగా బ్యాలెన్స్ చేసుకునే గుణం మీ స్వయం సాధనలో తయారవుతుంది. ఇవన్నీ చేస్తే ఆ రక్త చాలనం, దానికి తోడు కల్మషాల్ని బయటికి వేసే గుణం చాలా అద్భుతంగా తయారవుతుంది. అఫ్కోర్స్ ప్రాణాయామం అవన్నీను మన మైటోకాండ్రియాను జాగ్రత్తగా ఉంచుకోవడానికి చాలా మూలం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.